అన్నీ మర్చిపోయి ఆడుకుంటున్నావు. నువ్వు భువనేశ్వరి గారు కలిసిపోయిన ఏడాది ఉగాదికి తుమ్మలపల్లి కళాక్షేత్రానికి మీ మనవణ్ణి తీసుకొచ్చారు. అప్పుడు ఒక ఫోటో బయటకు వచ్చింది. వెంటనే దాన్ని నా బండి మీద వేయించుకున్నా. సరే, ఇప్పుడు ఇది ఎందుకు చెప్పా అంటే, నేను విన్నదాని ప్రకారం నీకు కుటుంబంతో అంత ఎమోషన్ ఉండదు అని లోకేష్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంటర్వ్యూలో అన్నాడు. అప్పుడు అన్నీ అమ్మే చూసేది, ఇప్పుడు వాడికి అన్నీ నాన్నే చూస్తున్నారు, షాపింగ్ కూడా చేస్తున్నారని నాకు అప్పుడు అర్థమైంది. ఓకే, ఈ మనిషికి కూడా కుటుంబం మీద ప్రేమ పుట్టింది, మనవడితో ఇప్పుడు గడపాలి అనుకుంటున్నాడని. ఆ తరువాతే ఈ ఫోటో బయటకు వచ్చింది. అంతకుముందు నువ్వు ఆవిడ కలిసి నడిపిస్తున్న ఫోటో ఒకటి చూసా. అందులో నీ నవ్వు నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. ఈ మధ్య ఎక్కువగా ఆవిడతో కనబడుతున్నావు, మనవడితో కూడా ఎక్కువ ఉంటున్నావు. బహుశా నీ ఒత్తిడికి పరిష్కారం అలా వెతుక్కున్నావేమో. లోకేష్ బ్రాహ్మిణి పెళ్లి రోజు ఫోటోల్లో బీచ్లో మనవడిని ఎత్తుకుని దిగావు. ఆ ఫోటో దాచుకున్నా. కుటుంబం కోసం పరిపాలన గాలికి వదిలేసిన నాయకులను చూసా. కానీ నువ్వు మాత్రం వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతావు. ఇప్పుడు ఈ ఫోటో చూసా, కాదు కాదు, చాలాసార్లు చూసా. లోకేష్ చిన్నప్పుడు నీకున్న ఒత్తిళ్లు ఎక్కువ, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ. కానీ మనవడితో ఆడుకుంటున్నావు. దయచేసి నీలా మాత్రం తయారు చేయకు. నీలా ఈ తరం ఉండదు, నీలా ఎవడూ ఉండడు. ఎందుకంటే నువ్వు చంద్రబాబు. నీ అభిమానిగా నా ఆవేదన. ఏంటి, ఎందుకు వంగుని నమస్కారం పెడుతున్నావు? నీకేం అవసరం వచ్చింది చెప్తావా? నువ్వు లేకపోతే ఈ రాష్ట్రానికి దిక్కులేదు. ఆ విషయం నిన్ను తిట్టే ప్రతి ఒక్కడికి తెలుసు, నీకు తప్పించి. ఈరోజు నిన్ను తిడుతున్న వాళ్ళు ఎవడూ పార్టీని బ్రతికించలేదు. ఎన్టీఆర్ పార్టీ పెట్టాడు అంతే, తర్వాత ఆట మొత్తం నీదే. నిజం చెప్పనా, నిన్ను అల్లుణ్ణి చేసుకోకపోతే నేను పుట్టనప్పుడే తెలుగుదేశం చచ్చిపోయేది. నీ అభిమానిగా ఈ మాట చెప్పా అనుకున్నావా? కాదు, ఆ జెండా అంటే పిచ్చితో చెప్పా. ఎవడికి పెడుతున్నావు దన్నం నువ్వు? నీకు రాష్ట్రం పెట్టాలి. ఈరోజు నువ్వు లేకపోతే ఆడు చీకొట్టినా అక్కడే బ్రతకాలి. ఈరోజు నువ్వు లేకపోతే పింఛనందక కూలికి వెళ్ళాలి. ఈరోజు నువ్వు లేకపోతే కృష్ణా డెల్టాలో గొర్రెలు తినటానికి గడ్డి కూడా ఉండదు. ఈరోజు నువ్వు లేకపోతే రాయలసీమ నీటికల ఇంకో 50 తరాలకు కూడా అలాగే ఉండేది. ఈరోజు నువ్వు లేకపోతే బొచ్చపట్టుకు తిరగాలి ఒక్కొక్కడు. ఈరోజు నువ్వు లేకపోతే ఆ జెండానే కాదు, ఈ రాష్ట్రమే లేదు. ఛీ, సిగ్గుగా ఉంది. నువ్వెందుకు పెడుతున్నావు నమస్కారం? నీకు పొర్లు దండాలు పెట్టాల్సింది మేము, మాకు నువ్వెందుకు పెడుతున్నావు? ఆడితో నువ్వు పోటీ పడితే రాజకీయమే చచ్చిపోయింది. నువ్వు నమస్కారం పెట్టుకు, నన్ను ఆశీర్వదించమని. ఎన్డీఏ మీటింగ్లో నువ్వు ముందు వరుసలో కూర్చుంటే ఈరోజు ప్రధానిగా ఉన్నోడు 4 వరుసల వెనుక కూర్చునేవాడు. అది నీ రేంజ్. నువ్వు ముఖ్యమంత్రి కావటం ఆంధ్ర అదృష్టం.